హాయ్ టు ఆల్ అండి, అందరికీ నమస్తే. మరొక ఉద్యోగ నోటిఫికేషన్తో మీ ముందుకైతే రావడం జరిగింది. ఇది సెంట్రల్ పొల్యూషన్ కంట్రోల్ బోర్డు అనమాట, కేంద్ర ప్రభుత్వ సంస్థది. సో ఇక్కడ మీరు వెబ్సైట్ అడ్రస్ అయితే గుర్తుపెట్టుకోండి, ఇక్కడ ఉంది online app.iitd.ac.in ఉంది. ఓకేనా? సో నేను ఇంకో మీకు డిస్క్రిప్షన్లో ఇంకో వెబ్సైట్ కూడా ఇచ్చేస్తాను. మనకు దీంట్లో వేరియస్ పోస్టులు ఉన్నాయండి. ముందుగా మనం వీడియోలోకి వెళ్ళే ముందు అందరికీ విన్నపం ఏంటంటే, వీడియోను పూర్తి వరకు చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఒకవేళ మీకు ఉపయోగపడకపోయినా మీ బంధువులు, స్నేహితులు, సన్నిహితులు, మిత్రులకి ఎవరికొవరికి ఈ వీడియో ఉపయోగపడవచ్చు. సో మనం వీడియోలోకి వెళ్తే ఇది సెంట్రల్ పొల్యూషన్ కంట్రోల్ బోర్డులో ఉద్యోగాలు అండి. మొత్తము మనకు 69 ఉద్యోగాలు ఉన్నాయి. 69 ఉద్యోగాలు ఉన్నాయి రకరకాల కేటగిరీల్లో. మనకు వచ్చేసి అప్లికేషన్స్ నిన్న రీసెంట్గా ఎల్లుండి 7వ తేదీ అయితే స్టార్ట్ కావడం జరిగింది. ఆన్లైన్ అప్లికేషన్ లాస్ట్ డేట్ వచ్చేసి 28/4/2025 అనమాట. మనం పోస్టుల పరంగా చూసుకుంటే సైంటిస్ట్ పోస్టులు బి 22 పోస్టులు ఉన్నాయండి. అప్పర్ ఏజ్ లిమిట్ 35 ఇయర్స్ అనమాట. ఇది వచ్చేసి పే లెవెల్ 10 అనమాట, అంటే ఆఫీసర్ క్యాడర్ అండి. అసిస్టెంట్ లా ఆఫీసర్, ఇది కూడా ఆఫీసర్ క్యాడర్ అనమాట. లెవెల్ 7 ఒక పోస్ట్ ఉంది, 30 ఇయర్స్. సీనియర్ టెక్నికల్ సూపర్వైజర్, ఇది కూడా లెవెల్ 7 అనమాట, 30 ఇయర్స్, 2 పోస్టులు ఉన్నాయి. సీనియర్ సైంటిఫిక్ అసిస్టెంట్ లెవెల్ 6 4 పోస్టులు ఉన్నాయి, 30 years. Technical supervisor level 6 5 పోస్టులు ఉన్నాయి, 30 ఇయర్స్. అసిస్టెంట్ లెవెల్ 6 అనమాట. ఈ లెవెల్ 6 ఏంటంటే కేంద్ర ప్రభుత్వం 10 ఏళ్ళకోసారి పే రివిజన్ కమిటీ వేస్తుందన్నమాట కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకి. ఇవన్నీ కూడా గవర్నమెంట్ ఉద్యోగాలు కాబట్టి అవి పే లెవెల్ 1 నుంచి 17, 18 వరకు లెవెల్స్ ఉంటాయన్నమాట. జనరల్గా 6 లెవెల్స్ వరకు క్లర్క్ క్యాడర్ వరకు ఉంటాయన్నమాట. సీనియర్ క్లర్క్ వరకు కూడా 7 లెవెల్ నుంచి ఆఫీసర్ క్యాడర్స్ ఉంటాయన్నమాట. ఈ లెవెల్కి ఒక్కొక్క బేసిక్ పే ఒక విధంగా ఉంటుందన్నమాట. సో ఇక్కడ అసిస్టెంట్ వచ్చేసి 4 పోస్టులు, మొత్తం 30 ఇయర్స్, ఏజ్ వచ్చేసి 30 years. Accounts assistant level 6, pay level 6 అనమాట. సో శాలరీ కూడా ఇక్కడ ఇచ్చారు చూడండి, బేసిక్ పే అనమాట. అది RS 35,400 నుంచి 1,12,400 అనేది అంత వస్తుందని కాదండి, ఆ లెవెల్ అనమాట. సో 35,400కి ఎగ్జాంపుల్ ఏమవుతుందంటే ఇప్పుడు 55% డిఏ ఉంది, డిఏ యాడ్ అవుతుంది. తర్వాత హౌస్ రెంట్ అలవెన్స్ క్లాస్ సిటీని బట్టి ఢిల్లీలో అనుకోండి 24% బేసిక్ పే మీద హౌస్ రెంట్ అలవెన్స్ వస్తుంది. తర్వాత ట్రాన్స్పోర్ట్ అలవెన్స్ వస్తుంది అనమాట. మీకు ట్రాన్స్పోర్ట్ అలవెన్స్తో పాటు డిఏ ప్రతి సంవత్సరం 2 సార్లు డిఏ పెరుగుతుందన్నమాట, జనవరి జూలైలో. ఇప్పుడు రీసెంట్గా 2% డిఏ పెంచారు, మీకు తెలిసిందే అనమాట. సో ఆ విధంగా పెరుగుతుంది. అది కాకుండా మీకు హెల్త్ ఇన్సూరెన్స్ అయితే ఉంటుంది, కానీ హాస్పిటల్ రింబర్స్మెంట్ అయితే ఉంటుందన్నమాట. అదేవిధంగా children's education allowance, CA education allowance కూడా ఉంటుందండి. ఓకేనా? అకౌంట్స్ అసిస్టెంట్ 2 పోస్టులు ఉన్నాయి, 30 years age. Junior translator ఒక పోస్టు 30 ఇయర్స్. సీనియర్ డ్రాఫ్ట్మెన్ ఒక పోస్టు 30 ఇయర్స్. జూనియర్ టెక్నీషియన్ 2 పోస్టులు 18 నుంచి 27 సంవత్సరాలు. సీనియర్ ల్యాబొరేటరీ అసిస్టెంట్ 2 పోస్టులు ఉన్నాయి, 18 నుంచి 27 సంవత్సరాలు. అప్పర్ డివిజన్ క్లర్క్ 8 పోస్టులు ఉన్నాయి, 27 నుంచి 18 నుంచి 27 సంవత్సరాలు. డేటా ఎంట్రీ ఆపరేటర్ గ్రేడ్ 2 ఒక పోస్ట్ ఉంది, 18 నుంచి 27 సంవత్సరాలు. స్టెనోగ్రాఫర్ వచ్చేసి మాకు గ్రేడ్ 2 3 పోస్టులు ఉన్నాయి, 18 నుంచి 27. జూనియర్ ల్యాబొరేటరీ అసిస్టెంట్ 2 పోస్టులు, 18 నుంచి 27 సంవత్సరాల మధ్యన. ఎల్డీసీ 5 పోస్టులు, 18 నుంచి 27 సంవత్సరాలు. ఫీల్డ్ అసిస్టెంట్ 1 పోస్టు, 18 నుంచి 27 సంవత్సరాలు. మల్టీ టాస్కింగ్ స్టాఫ్ MTS అనమాట, 3 పోస్టులు, 18 నుంచి 27 సంవత్సరాలు అనమాట వయసు ఉండాలి. సో మొత్తం మనకు 69 పోస్టులు అండి. సో రిజర్వేషన్స్ అయితే వర్తిస్తుంది. ఇక్కడ చూసుకోవచ్చు మీరు, ఎస్సీ ఎస్టీకి 5 years, OBC 3 years, PWBD unreserved EWS వాళ్ళకి 10 ఇయర్స్, PWD OBC వాళ్ళకు 13 ఇయర్స్, PWBD SC ఎస్టీలకు 15 ఇయర్స్. ఈ విధంగా చూసుకోవచ్చు మీరు. సో దానికి కావాల్సిన డాక్యుమెంట్లు మీకు అందరికీ ఐడియా ఉంటుంది, లేదంటే వెబ్సైట్లో క్లియర్గా ఇచ్చేసి ఉంటారు. సో మనం persons with benchmark disabilities, okay, మీరు అది చూసుకోండి. నేనైతే ఇక్కడ దాని గురించి చెప్పదలుచుకోలేదు, ఎందుకంటే ఇవి కామన్గా మీ అందరికీ ఒకవేళ ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉద్యోగాలకు అప్లై చేస్తుంటారో వాళ్ళకి తెలుస్తూనే ఉంటుంది. ఎవరైతే కొత్తగా రీసెంట్గా చదువు పూర్తి చేసుకుని ఉద్యోగాలకు అప్లై చేసుకునే వాళ్ళకైతే నాకు కామెంట్లో చేయండి, నేనైతే మీకు క్లియర్గా సపరేట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కావాలంటే నా నెంబర్ కూడా మీకు ఇచ్చేస్తాను అనమాట. సో ఇది ఇంకా నేను దీని గురించి ఎక్కువ చెప్పదలుచుకోలేను మొత్తం ఇక్కడ. సో మనకు కావాల్సిన ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్, సైంటిస్ట్కి అయితే bachelor degree in engineering technology from a recognized university ఉండాలండి, ఓకేనా. తర్వాత లేదంటే మాస్టర్స్ డిగ్రీ ఇన్ కెమిస్ట్రీ ఉన్నా సరిపోతుంది. Assistant law officer bachelor's degree in law recognized university నుంచి లా ఉంటే సరిపోతుంది. 5 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉండాలి officer of the state judicial service, లేదా 5 years experience legal department of a state, state గవర్నమెంట్లో లీగల్ డిపార్ట్మెంట్లో పనిచేసిన ఎక్స్పీరియన్స్ అయితే ఉండాలి. Should be a central government servant who has 5 years experience in legal affairs. ఎవరైనా సెంట్రల్ గవర్నమెంట్లో ఆల్రెడీ పనిచేస్తూ 5 ఏళ్ళ ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు కూడా సరిపోతారు అనమాట. Senior technical supervisor bachelor degree in instrumentation engineer ఉంటే సరిపోతుంది. సీనియర్ సైంటిఫిక్ కూడా మాస్టర్స్ డిగ్రీ కావాలని అడుగుతున్నారు అనమాట సైన్స్లో. టెక్నికల్ సూపర్వైజర్కి వచ్చేసి మెకానికల్ ఇంజనీర్ కావాలని అడుగుతున్నారు, లేదంటే ఎలక్ట్రానిక్స్ ఇంజనీర్కి ఒకటి పోస్టును బట్టి అనమాట. ఇన్స్ట్రుమెంటేషన్ ఇంజనీర్ 2 పోస్టులను బట్టి అనమాట. అసిస్టెంట్కి వచ్చేసి బ్యాచిలర్ డిగ్రీ ఉంటే సరిపోతుంది. కంప్యూటర్ మనకు అదే ఇంతకుముందు అయితే టైపింగ్ టెస్ట్ ఉండేది, ఇప్పుడు కంప్యూటర్లో పెడతారు. 35 వర్డ్స్ పర్ మినిట్ అయితే టైప్ చేయాలి. ఇంగ్లీష్ అయితే హిందీ అయితే 30 వర్డ్స్ టైప్ చేయాలన్నమాట. కంప్యూటర్ సర్టిఫికేట్ అయితే మీరు మస్ట్గా పెట్టుకోండి. ఏదైనా ఇన్స్టిట్యూట్ నుంచి డిప్లొమా ఇన్ కంప్యూటర్ అప్లికేషన్ లేదా PG diploma in computer application certificate అయితే పెట్టుకోండి. అకౌంట్ అసిస్టెంట్ పోస్ట్కి వచ్చేసి బ్యాచిలర్ డిగ్రీ కామర్స్లో డిగ్రీ చేస్తే బీకామ్ సరిపోతుందన్నమాట. జూనియర్ ట్రాన్స్లేటర్ అంటే వచ్చేసి మాస్టర్స్ డిగ్రీ ఉండాలన్నమాట. In Hindi with English as compulsory or elective subject or as the medium of exams in the degree. English లేదా హిందీ కంపల్సరీ ఉండాలన్నమాట చూడండి. లేదంటే మాస్టర్ డిగ్రీ ఏదైనా రికగ్నైజ్డ్ యూనివర్సిటీలో ఇంగ్లీష్ విత్ హిందీ ఉండాలండి కంపల్సరీగా చూడండి. లేదంటే మాస్టర్స్ డిగ్రీలో English Hindi with Hindi medium ఉండి అండ్ ఇంగ్లీష్ ఒక కంపల్సరీగా ఒక సబ్జెక్ట్ ఉన్న వాళ్ళు కూడా సరిపోతుందన్నమాట. సీనియర్ డ్రాఫ్ట్ మన్ వచ్చేసి degree in civil engineering. Degree అంటే మళ్ళీ మీరు కన్ఫ్యూజ్ కావద్దండి, బీటెక్ కావచ్చు, బీఈ కావచ్చు అనమాట.
తర్వాత 3 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ అడుగుతున్నారు. Junior technician diploma in electrical engineering అనమాట. తర్వాత 1 ఇయర్ ఎక్స్పీరియన్స్ అయితే అడుగుతున్నారు. సీనియర్ ల్యాబొరేటరీ అసిస్టెంట్ వచ్చేసి ఇంటర్మీడియట్ అంటే 12th 10+2 సరిపోతుంది. లేదంటే మనకు ఉండి degree in science from recognized university or institution అడుగుతున్నారు. మళ్ళీ upper division clerk degree, typing speed English అయితే 35 నిమిషానికి, హిందీ అయితే 30 గుర్తుపెట్టుకోండి. Data entry operator grade 2 12th standard passed from recognized board అనమాట. సేమ్ ఇది కూడా speed test of not less than 800 degree అనమాట. అంటే ఆల్మోస్ట్ అంతేలేండి మనకు కాస్త టైపింగ్ టెస్ట్ అనమాట. స్టెనోగ్రాఫర్ గ్రేడ్ 2 12th standard ఉండాలి. అదేవిధంగా వీళ్ళు స్కిల్ టెస్ట్ నామ్స్ ఏమేస్తారు, 10 minutes at the rate of 80 words per minute. Okay, ఎగ్జామ్కి అనమాట. 50 minutes English or computer or 65 minutes computer exam skill test norms ఇచ్చారనమాట వీళ్ళు. సో దాని గురించి మనం మళ్ళీ చేసి జూనియర్ ల్యాబొరేటరీ అసిస్టెంట్ ఇంటర్మీడియట్ pass అయితే సరిపోతుంది. అదేవిధంగా degree in science from the recognized university కావాలి. లోయర్ డివిజనల్ క్లర్క్స్ 12th స్టాండర్డ్తో తర్వాత టైపింగ్ టెస్ట్ వీళ్ళు కూడా 35 words per minute in English, 30 words per minute in Hindi అని ఇచ్చారనమాట. టైం అలౌడ్ 10 మినిట్స్ అనమాట ఇచ్చారు. ఫీల్డ్ అసిస్టెంట్ 10వ తరగతి ఉంటే సరిపోతుంది. 12th standard passed with science from recognized board, robust health and ability to swim. Okay, swimming వచ్చి ఉండడం అదనపు అర్హత అండి. అంటే ఆ శక్తి ఉండాలి, స్విమ్మింగ్ వచ్చి ఉండాలని అయితే చెప్తున్నారన్నమాట. ఎంటీఎస్ అంటే ఇంకా మీకు తెలిసిందే, 10th class ఉంటే సరిపోతుంది. లేదంటే సర్టిఫికేట్ ఫ్రమ్ ఐఐటి నుంచి ఎలక్ట్రికల్ ఒక పోస్టు, మెకానిక్ ఒక పోస్టు, ప్లంబర్ ఒక పోస్టు, అంటే ఈ సర్టిఫికేట్ ఉన్నా సరిపోతుంది అనమాట. సో మనకు ఎగ్జామ్ ఉంటుంది. ఎగ్జామ్ ఫీజు చూడండి, 2 అవర్స్ ఎగ్జామ్ వచ్చేసి 750 ఎగ్జామ్ ఫీజు ప్లస్ 250 టెస్ట్ ఫీజు 1000 రూపాయలు ఉంటుంది. 1 అవర్ ఎగ్జామ్ వచ్చేసి 350 exam fee plus 150 test fee 500 ఉంటుందన్నమాట. SC, ST, PWBD, ex service man మరియు లేడీస్కి అయితే మనకు ఫీజు అయితే ఉండదన్నమాట. So all candidates are required to register and pay test session charge 250 for 2 hours test and 150 for 1 hour test at the time of registration అని అయితే ఇస్తున్నారన్నమాట. సో the board reserves అన్నీ ఇంకా వాళ్ళ రూల్స్ వాళ్ళ ప్రకారం ఉంటాయండి. జనరల్గా కండిషన్స్ రూల్స్ ఉంటాయి. ఇంకా మనకు ఏ విధంగా అప్లై చేయాలి, ఓబీసీ రిజర్వేషన్ ఏంటి, ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ ఏంటి, ఒక టెస్ట్ ఏ విధంగా కండక్ట్ చేస్తాము, ఇద్దరికి సమానమైన మార్కులు వస్తే ఏ విధంగా ఉంటుంది అనేది ఇదనమాట. సో దాని గురించి మనం ఇంకా ఎవరికైతే ఈ క్వాలిఫికేషన్స్ అంటే మనం చెప్పుకున్న క్వాలిఫికేషన్స్ ఉన్నాయో వాళ్ళైతే హ్యాపీగా అప్లై చేసుకుని మరి ఇది కూడా పొల్యూషన్ బోర్డు అంటే మళ్ళీ ఇదేదో బోర్డు ఉందనుకోవద్దండి. మీరు కూడా centralgovernment jobs అండి, ఇవన్నీ కూడా కేంద్ర ప్రభుత్వ జాబ్సే. అన్ని జాబ్స్ కూడా మనకేమి ఎస్ఎస్సి లేదా సిఎస్ఎల్, సిజిఎస్ఎల్, యూపీఎస్సి ద్వారా ఫిలప్ కావన్నమాట. కొన్ని బోర్డుల ద్వారా డైరెక్ట్ కూడా ఇలా నోటిఫికేషన్ వస్తూ ఉంటుంది, జాబ్స్ వెళ్తే ఫిలప్ చేసుకుంటూ ఉంటారండి. సో వీడియో చూసిన వాళ్ళు మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.